హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఏంటి జిజ్ఞాస్ ఏంటి మైక్ పట్టుకుంటారు అనుకుంటున్నారా? మేమైతే కొత్తగా మైక్ కొన్నాం ఫ్రెండ్స్. రెండు మైకులు కొన్నాము. ఒకటికి టీ షర్ట్కి ఇలా పెట్టుకోవడానికి, ఇంకోటి ఇలాగన్నమాట. ఈ రెండు మైకులు అయితే మేమైతే కొన్నాం అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మైక్ పట్టుకొని అయితే చెప్పడము. మీరు ఫస్ట్ ఫస్ట్ అనుకున్నారు జిజ్ఞాస్ ఏంటి మైక్ కొన్నది, ఈరోజు టాపిక్ ఏంటనేసి. ఈరోజు టాపిక్ ఏంటి వచ్చేసి అరటికాయ బజ్జీ అన్నమాట. ఇప్పుడు శనగపిండి ఉంది కదా, శనగపిండి ఓన్లీ నాలుగు స్పూన్లు వేయాలి, ఓకేనా? ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నాను. శనగపిండి వేస్తాం కదా, ఇది ఇటు సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు శనగపిండి వేసినట్టయితే బియ్యం పిండి ఉంది కదా, ఇదైతే టూ స్పూన్స్ వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? బియ్యం పిండి టూ స్పూన్స్ వేసాం కదా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా, చాలా కొద్దిగా వేయాలి. వంట సోడా అన్నమాట. చూడండి, ఈ వంట సోడా వేస్తాను. ఇప్పుడు కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి కారం వేస్తాను కదా. ఇప్పుడు ఈ మసాలాని అయితే ఆఫ్ వేస్తున్నాను. ఏ మసాలా తెలుసా ఫ్రెండ్స్, ఇది జీలకర్ర మెంతుల పొడి మసాలా అన్నమాట. ఇది డైజెషన్ కోసం ఉపయోగపడుతుంది. ఇది వామం. ఇప్పుడైతే ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. ఉప్పు వేస్తాను కదా. ఇప్పుడు పసుపు లైట్గా చిటికెడే అన్నమాట. ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తాం కాబట్టి ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే నేను నీళ్ళనే వేసాను. నీళ్ళు వేసి కలుపుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మళ్ళీ కలుపుతున్నాను. మీకు దగ్గరలో పెట్టి అయితే కలుపుతున్నాను అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను కలుపుతున్నాను చూడండి, బాగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి వామ్ అయితే ఎక్కువైపోయింది, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే నీళ్ళు అనేది లిమిట్గా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడైతే నేను బాగా కలుపుకుంటున్నాను. బాగా కలుపుకొని ఇప్పుడు నువ్వు శనగపిండి చేసావు కానీ అరటికాయలు చూపెట్టలేదు అని అనుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వెంటనే కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పెడతాను కదా ఫ్రెండ్స్. పెట్టినప్పుడు ఏమంచి నేనైతే మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు అరటికాయలు కోసేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అరటికాయలని అయితే ముందు తొక్క తీస్తున్నాను అన్నమాట. దాన్ని పొట్టు అయితే తీయాలి. చూడండి, రౌండ్గా కట్ చేస్తాను అన్నమాట రెండు అరటికాయలని. ఇలా one by one one by వన్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అయిపోయేంత వరకు చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు సేమ్ ఇంకోటి కూడా ఇలాగే పొట్టు తీస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, చిన్న ముక్కలతో ఈ అరటికాయలను అయితే కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ నూనె ఉంది కదా, ఈ నూనె అనేది ఈ ప్యాన్లో వేసుకుంటున్నాను.
ఈ నూనె అనేది వేడైనాక ఇది బజ్జీలాగా వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ నూనె అనేది వేడెక్కిపోయింది అన్నమాట. ఇప్పుడు ఓకే. అయితే నేను ఒక బజ్జీ తీసుకొని మెల్లగా అందులో వేస్తున్నాను. ఆ శనగపిండి ఉంది కదా, అది వేస్తున్నాను. అరటికాయ బజ్జీ తీసుకొని ఆ శనగపిండి దాంట్లో ముంచి వేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా నేను ఇలా వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే నూనె జీరో పాయింట్ ఫైవ్ లీటర్స్ వరకు వేసుకున్నాను. ఈ పెనం ఉంది కదా, ఈ పెనం అయితేనేమించి వన్ లీటర్ వరకు సరిపోతుందంట. నేను జీరో పాయింట్ ఫైవ్ లీటర్స్ వరకు వేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న బజ్జీలను తీసుకొని ఇలా నూనెలో అయితే వేసేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బజ్జీలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. బయట బయట కొనుక్కునే దానికన్నా చాలా బాగుంటాయి అన్నమాట ఇంట్లో చేసుకుంటేనే. ఇప్పుడైతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోవాలి. హై కాదు, లో కాదు, మీడియంలో పెట్టుకోవాలన్నమాట. మీడియంలో పెట్టుకొని వరాసగా ఇలా వేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? వేస్తూనే ఉన్న తర్వాత ఒక లిమిట్ ఉంటుంది, అది అన్నది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక ఇప్పుడు ఒక గంట తీసుకొని మెల్లమెల్లగా కలపాలి. ఇప్పుడైతే వేస్తున్నాను. ఇంకా ఇంకొకటి వేస్తూనే మంచి గంటతోటి అయితే మామూలుగా కలుపుతాను. చూడండి, ఇవి ఫస్ట్ వేసినవి, ఫస్ట్ థర్డ్, అందుకే అలాగ వస్తున్నాయి. ఇలాగ ఒకదాని తిప్పుతూ ఇటు అటు తిప్పుకోవాలన్నమాట కంటిన్యూస్గా. మీరు కనుక నేను చెప్పినట్టు చేస్తూనే మంచి బజ్జీలు అనేవి సూపర్ వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. బజ్జీలు అనేది బాగా గోల్డెన్ కలర్లో వచ్చేసి సూపర్ ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా యమ్మీగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇటు అటు తిప్పుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలిసిపోయినవన్నీ విడగొట్టాలన్నమాట. అంటే విడిపోతాయి ఫ్రెండ్స్. ఇలా గంటుతా అంటే ఇలా విడిపోతాయి అన్నమాట. ఇటు ఫ్రై అయిందేమంచి మళ్ళీ తిప్పాలి, అటు ఫ్రై అయిందేమంచి మళ్ళీ తిప్పాలి. రెండు దిక్కుల గోల్డెన్ కలర్లో వస్తూనే మంచి మనమైతే ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే కొంచెంసేపు అలాగా ఉంచుదాము. ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అలాగ ఉంచి మళ్ళీ ఇటు సైడ్ తిప్పి ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అలాగ ఉంచితే పర్ఫెక్ట్గా అయిపోయినట్లు. అయితే ఇది అయిపోయింది అనమాట. ఇదంతా గోల్డెన్ కలర్లో వచ్చాయి, ఇటు సైడ్ అటు సైడ్ గోల్డెన్ కలర్లో వచ్చాయి కాబట్టి ఒక జాలీలో వేసుకుంటున్నాను. చూడండి, ఇలా బజ్జీలన్నీ ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. మనమైతే నేమంచి హై ఫ్లేమ్లో కాల్చకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి హై ఫ్లేమ్లో కాలుస్తేనే మంచి అది గోల్డెన్ కలర్ అవుతుంది, కానీ బజ్జీ అయితే ఉడకదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ బజ్జీలు అనేవి రెడీ అయిపోయాయి కాబట్టి నేనైతే ఒక కన్నాల జాలిలో టిష్యూ అన్నది వేసుకున్నాను. ఇప్పుడైతే అదంతా వేసేస్తాను. ఎందుకు టిష్యూ అన్నది వేసుకున్నాను అంటే మంచి నూనె అన్నది టిష్యూ ఏమొచ్చి పీల్చేస్తుంది అన్నమాట.
నూనె టిష్యూని పీలుస్తుంది. మనం నూనె ఎక్కువ తినకూడదు కాబట్టి టిష్యూ అనేది వేసాను. ఇంకా ఎక్కువగా నూనె ఉంటే కింద ఒక ప్లేట్ పెట్టాను, ఆ ప్లేట్లోనైతే మించి నూనె అనేది పడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ విధంగా ఇలా వేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా సేమ్ ఇలాగే వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా, అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోనైతే ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదైతే ఒక విధంగా వామం బజ్జీస్ అని చెప్పచ్చు. చూడండి, ఇవే ఫ్రెండ్స్ అరటికాయ బజ్జీలు అన్నమాట. అరటికాయలతో చేసిన వామం బజ్జీలు. వాము అరటికాయ బజ్జీని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. ఈ అరటికాయ బజ్జీ చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అన్నమాట. వాము ఎక్కువ కూర చాలా బాగుంది. ఇది అరటికాయ బజ్జీ అనకుండా వాము అరటికాయ బజ్జీ అని కూడా అనొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా దీన్ని ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.